కర్ణాటకలోని గోకర్ణ గుహలో రహస్య జీవనం సాగిస్తూ కనిపించిన రష్యన్ మహిళ కేసులో సుప్రీంకోర్టు సోమవారం కీలక వ్యాఖ్యలు చేసింది. ఆమె ఇద్దరు పిల్లలకు తండ్రిగా చెప్తున్న వ్యక్తిపై న్యాయస్థానం ఆగ్రహం వ్యక్తం చేసింది. పిల్లలు గుహలో ఉంటే మీరు గోవాలో ఏం చేస్తున్నారని ప్రశ్నించింది. గోకర్ణ గుహలో రహస్యంగా జీవించిన 40 ఏళ్ల నైనా కుటీనా తన ఇద్దరు కుమార్తెలు ప్రస్తుతం పోలీసుల సంరక్షణలో ఉన్నారు. తన భర్త ఇజ్రాయెల్కు చెందిన ఓ వ్యాపారవేత్తని ఆమె వెల్లడించారు. ఆ కుమార్తెల తండ్రిని తానేనని, వారిని రష్యాకు తరలించొద్దని ఇజ్రాయెల్ దేశస్థుడు గోల్డ్ స్టీన్ ఇటీవల సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. ఈ నేపథ్యంలో విచారణ జరిగింది. ఆ తల్లి పిల్లలు గుహలో ఎందుకు జీవిస్తున్నారో గోల్డ్ స్టీన్ న్యాయస్థానం ఎదుట సరైన సమాధానం చెప్పలేకపోయారు. తాజా విచారణలో సుప్రీంకోర్టు కూడా అదే ప్రశ్న వేసింది. అసలు మీ హక్కేంటి, మీరెవరు అని సుప్రీం ధర్మాసనం ప్రశ్నించింది. ఆ పిల్లలకు తండ్రినని సమాధానం ఇవ్వగా దానికి సంబంధించిన పత్రాలు చూపించాలని అడిగింది. ఇదొక పబ్లిసిటీ వ్యాజ్యంలా ఉందని కూడా వ్యాఖ్యానించింది. అలాగే తన పిటిషన్ను ఉపసంహరించుకునేందుకు గోల్డ్ స్టీన్ కు అనుమతిచ్చింది.